Hi friends, welcome back Harish Tiles vlogs. Friends, ఇప్పుడు మేము ఎటు వెళ్తున్నామంటే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా మేము పొలం వేసుకోనికి వెళ్తున్నాము ఫ్యామిలీతోని. మా మిస్సెస్, మా పాప, నేను వెళ్తున్నాము. మా నాన్న, మమ్మీ ఇట్లా ఊర్లోనే ఉంటారు ఫ్రెండ్స్. వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు మా పాప చూడండి చాలా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్. వచ్చేసాము మేము. మా నాన్న దేవతను పూజిస్తుందండి చూడండి. పసుపు కుంకుమతోని పూజించాలి ఫ్రెండ్స్ ఉప్పలమ్మ దేవత. పసుపు కుంకుమతో ఎలా పూజించుకోవాలి మనం చూడండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం మేము ఉప్పలమ్మ ఇలా కొని కోసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, నేచర్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. మా నాన్న అలా పూజిస్తున్న దేవతను ఫ్రెండ్స్. నేచర్ ఎంత బాగుంది, పొలాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఫ్రెండ్స్ నేచర్. చూసేందుకు ఎంత పచ్చగా నేచర్ బాగుంది, చాలా బాగుంది క్లైమేట్ చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఎంత పచ్చదనంతో ఎలా పడ్డదో ఫ్రెండ్స్. ఉది బస్తాలు కుట్టించిన మనకు దేవతను పూజించడం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనం కోడి కోసేందుకు సెల్ పట్టుకునేందుకు వీడియో ఎవరు తీయలేదు ఫ్రెండ్స్, ఎవరు లేరు. కొన్ని కోసుకొని ఇంటికి వచ్చాము. ఇక్కడ కర్రీ ఎవరు అంటున్నారో చూడండి, ఆశ్చర్యపోతారు. నేనే ఫ్రెండ్స్ అంటే ఇది. ఇంట్లో నాన్ వెజ్ ఎప్పుడైనా కానీ నేనే అంట ఫ్రెండ్స్. చికెన్ మటన్ అయినా కానీ నాన్ వెజ్ ఎప్పుడైనా నేనే వండుతున్నా. అట్లా వాళ్ళు నేనే అంత టేస్ట్ బాగుంటుందని చెప్పి నాతో వండిస్తారు ఇప్పటికీ ఇప్పటికీ. అల్లం వేసుకుంటున్నాను చూడండి, తగినంత అల్లం వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు పసుపు వేసుకునే ముందు అల్లం అట్లా ఉంచొద్దు, కొంచెం అటు ఇటు కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్ నూనెలో. అది కొంచెం ఫ్రై అయ్యాక అది కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలి. మనకు అది కొంచెం ఫ్రై అయింది, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒకటో స్పూన్ ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోవద్దు పసుపు. కొంచెం ఫ్రై అటు ఇటు అనుకోని మనకు కొంచెం నూనె కొంచెం అటు ఇటు కూడా ఫ్రై అయ్యాక మనం వచ్చేసి ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఫ్రై అయిపోయింది, చికెన్ వేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. అది మనకు నాటుకోడి, నాటుకోడి కోసినాం మనం. నేను వెళ్ళేటప్పుడే నేనే పట్టుకొని వెళ్ళాను కోడి.
కొంచెం ఆ నూనె అనేది మనకు ముక్కలు పట్టేటప్పుడు అలా కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకుంటే ఏంటంటే మనకు వచ్చేసి ఆ నూనె ఇట్లా ముక్కలు పట్టుకుంటుంది. ఇప్పుడు మనం కొంచెం ప్లేట్ పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ అనేది మనకు కింద ఆవిరే మనకు చికెన్ ఉన్న వాటర్ మొత్తం వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ పోసేసినాక మనకు ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీస్తాం. మూత తీస్తే మనకి ఏంటంటే ఆ చికెన్లో ఉన్న ఆవిరి అనేది మనకు పైకి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను చూపెడతాం. చూడండి ఫ్రెండ్స్, ఆ చికెన్లోకి వెళ్ళి మనకు వాటర్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మనకు ముక్క అనేది ఉడికింది. ఉడికినాక కారం ఉప్పు తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి friends. Please do subscribe friends. Okay friends, మనకు అయిపోయినట్టే. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మనకు గరం మసాలా వేసుకోవాలి. చూడండి, గరం మసాలా వేసుకున్నాం ఒక ప్యాకెట్, చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర పుదీనా అందులో రెండు మిక్స్ అయినది జస్ట్ ఒక అలా వేసేసుకొని పైన కొంచెం ఫైవ్ మినిట్స్ ఉంచుకొని కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కలబెట్టుకున్నాం, ఎంత బాగుందో చూస్తేనే మనకు నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కర్రీ, చికెన్ కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దించేసుకోండి ఫ్రెండ్స్ మనం. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్.